ప్రవేశించింది మందర. ఈ మందర ఒక్కసారి ఎందుకో మేడ మీదకి ఎక్కిందంటండి. ఆ రోజులోనే అయోధ్యలో ఏడంతస్తుల భవంతులు కూడా ఉన్నాయి. ఆ మేడ మీదకి ఎక్కి ఏమిటి కోలాహలము, ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి ఒక్కసారి మొత్తము పరికించి చూసిందంట. ఈమె చాలా కుబ్జమాట, గూనిది. అలా పరికించి చూసి ఒక్కసారి ఆశ్చర్యానికి గురయ్యింది. ఎక్కడ చూసినా కూడా పండగ వాతావరణం ఏర్పడింది, అందరూ కూడా సంతోషముగా ఉన్నారు, ఆనందముగా ఉన్నారు, ఏమి జరుగుతుందో తెలియటం లేదు. అలా చూసేసరికి కౌసల్య యొక్క దాది ఆనందముగా మంచి బంగారపు ఆభరణాలన్నీ కూడా వేసుకుని, మంచి పట్టు వస్త్రాలన్నీ కూడా పట్టుకుని ఆనందముగా మురిసిపోతూ వస్తుందంట కౌసల్య అంతఃపురం నుంచి. ఈ మందర చూసింది. చూసి వెళ్ళి, ఏ దాది ఆగే, ఏమిటి నీకు ఈ ఆభరణాలు ఏమిటి, ఈ బంగారు ఆభరణాలు ఏమిటి, ఈ వస్త్రాలు ఏమిటి, ఏమిటి ఏమి జరుగుతుందని చెప్పి అడిగింది. ఓహో, నీకు తెలియదు కదా, మా రాణిగారి కుమారుని వంటి శ్రీరామచంద్రమూర్తికి రేపటి రోజున పట్టాభిషేకం, అందుకోసమని చెప్పి మా రాణిగారు ఎంతో సంతోషపడి మా అందరికీ కూడా ఈ కానుకలు ఇచ్చారు, ఈ బంగారు ఆభరణాలు ఇచ్చారు, ఈ వస్త్రాలు ఇచ్చారని చెప్పి చెప్పిందండి. చెప్పేసి ఆమె వెళ్ళిపోయింది. అంతే, వెంటనే ఈ మందర రుస రుస రుసలాడుకుంటూ పరుగు పరుగున గూని ఈడ్చుకుంటూ కైకా మందిరంలోనికి ప్రవేశించింది. ప్రవేశించి కైక ఆనందముగా అక్కడ ఉంది పాప, ఆమె పనేదో ఆవిడ చేసుకుంటుంది. అక్కడికి వెళ్ళి ఒసే పిచ్చి కైక అని అన్నదండి. అంతే చూడండి, ఒసే పిచ్చి కైక, నీ జీవితము నీ యొక్క సంసారం అంతా కూడా సర్వనాశనం అయిపోతూ ఉంటే నువ్వు ఇక్కడ కులుకుతూ తిరుగుతూ ఉన్నావా అని సంబోధించింది. ఏమిటి ఇలా మాట్లాడుతుందని చెప్పి దాని చిన్నప్పటి నుంచి కూడా పెంచి పెద్ద చేసింది కదా కైకమ్మని, కొంచెం దీనికి ఎగస్ట్రాలు ఎక్కువే మాట మన భాషలో. సరే, మొత్తానికి ఆ విధముగా మాట్లాడేసరికి కైకమ్మ, ఏమిటే మందర, ఏమి మాట్లాడుతున్నావు, ఏమి జరిగిందో చెప్పవే అని చెప్పి అడిగింది. ఇంకా చెప్పేదేమిటి, నీ జీవితము సర్వనాశనం అయిపోతుంది, ఇంకా రేపటి నుంచి నీ బ్రతుకు ఎందుకు పనికి రాకుండా చింపిన విస్తరాకు అయిపోయినట్టుగా, ఇంకా నీకెవరు కూడా గౌరవించరు, నీకు ఈ అంతఃపురంలో ఒక దాసి మాదిరి అయిపోతావు అని ఓ చెప్పడం మొదలుపెట్టిందండి. అసలు ఏమి జరిగిందో చెప్పవే, నువ్వు ఏం మాట్లాడుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు, అసలు విషయం ఏమిటో చెప్పు అని చెప్పి అడిగితే అప్పుడు చెప్పింది, ఇంకా నీకు తెలియలేదు, దశరథుడు నీ మీద చూపించిందంతా నిజమైన ప్రేమ అనుకుంటున్నావా, అదంతా కపట ప్రేమ అదంతా కూడా అని చెప్పి దశరథుడు నిందించింది, కౌసల్య సుమిత్రలు నిందించింది, రామ లక్ష్మణులు ఇద్దరు కూడా నిందించుకుంటూ వెళ్తుంది. అసలు విషయం ఏమిటో చెప్పవే అని చెప్పి అడిగితే అప్పుడు చెప్పింది, చూడు రేపటి రోజున శ్రీరాముడికి పట్టాభిషేకము జరుగుతుంది అని చెప్పి అన్నాదండి. అనేసరికి అప్పటి వరకు కైక ఎంతో బాగుందన్నమాట. వెంటనే తన మెడలో ఒక గొప్ప విలువైన హారం ఉంటే, ఎంత గొప్ప శుభవార్త చెప్పేవే, నా రాముడికి పట్టాభిషేకమా అని చెప్పి సంతోషముతో ఆ హారాన్ని ఇచ్చింది ఈ యొక్క మందరకి. ఈ మందరికి విపరీతమైనటువంటి కోపం వచ్చేసి, ఏమిటి నీ మేలు కోరి నేను చెబుతూ ఉంటే నాకు హారం ఇస్తావా, హారము అని ఆ హారాన్ని తీసి నేలకేసి కొట్టిందన్నమాట.
నేలకేసి కొట్టేసి, ఏమిటి నీకు ఇంకా అర్థము కావడం లేదా? రాముడికి గనుక పట్టాభిషేకం అయితే ఇదంతా ఒక ప్రణాళిక ప్రకారముగానే చేస్తున్నారు, జాగ్రత్తగా ఆలోచన చెయ్యి. చూడు, భరతుడిని ముందే ప్రణాళిక ప్రకారముగా నీ నాన్నగారింటికి పంపించేశారు. తాతగారింటికి భరతుడిని పంపించేసి భరతుడు లేనటువంటి సమయాన్ని చూసి, శత్రుఘ్నుడు లేనటువంటి సమయాన్ని చూసి, ఎవరికి చెప్పకుండా ఎవరికి తెలియకుండా రాత్రికి రాత్రి ఆగమేఘాల మీద నిర్ణయించుకుని రేపే పట్టాభిషేకం అని చెప్పి నిర్ణయించుకున్నారంటే ఇది ముందే వేసుకున్నటువంటి ప్రణాళిక అని చెప్పిందండి. ఈమె ఒక్కసారి ఆశ్చర్యపోయింది. లేదు లేదు, రాముడు చాలా గొప్పవాడు, అంత గొప్పవాడికి పట్టాభిషేకం అయితే నాకొచ్చిన నష్టమేమిటి, రాముడు నన్ను చాలా ప్రేమగా చూసుకుంటాడని చెప్పి వాదిస్తూ వచ్చింది కైక. రాముడు నిన్ను బాగా చూస్తాడు అనుకుంటున్నావు, మరి ఆ రాముడు వచ్చి నీకు చెప్పాడా నాకు పట్టాభిషేకం అని? మరి నీ భర్త నీకు ఏమని వరం ఇచ్చాడు, నీకేమని మాట్లాడాడు, నువ్వెంతో నిన్నే ఎల్లప్పుడూ కూడా ప్రేమగా చూస్తానని చెప్పాడు, మరి ఏమి నీకు వచ్చి చెప్పాడా ఇంతవరకు? నిజమే, నాకు నా భర్త కూడా చెప్పలేదు. మరి రాముడు చెప్పాడా? చెప్పలేదు. మరి నీ తోటి కోడలు చెప్పారా? కౌసల్య సుమిత్ర చెప్పారా? చెప్పలేదు. సుమంత్రుడు చెప్పాడా? చెప్పలేదు. మంత్రులు ఎవరైనా చెప్పారా? ఎవరు చెప్పలేదు. చివరికి నేను చెబితే తప్ప నీ కొడుకుకు పట్టాభిషేకం అనే విషయం నీకు తెలియనటువంటి దౌర్భాగ్యపు స్థితిలో నువ్వు ఉన్నావని చెప్పి అన్నాదండి. అంతే, ఈమెకి జాగ్రత్తగా ఎక్కిపోయింది మాట. అందుకనే చెప్పుడు మాటలు వింటే ఎవరి జీవితమైనా కైకలాగే సర్వనాశనం అయిపోతుంది. ఇక్కడ ఇంతమంది స్త్రీమూర్తులు ఉన్నారు, నాకు అడగడానికి కూడా కొంచెం అపసవ్యముగానే ఉంది. ఎవరి పేరైనా కైక కానీ మందర పేరు కానీ ఉందా అండి? ఎవరు కూడా ఈ కైక మందర్ల పేర్లు ఎవరు కూడా పెట్టుకోరు. ఆ విధముగా కైక ఆ కైకమ్మని పూర్తిగా వశము చేసేసుకుని, వశీకరణ శక్తి ద్వారా వశము చేసుకున్నట్టుగా వశీకరణ చేసేసుకుని చెప్పడం ప్రారంభించింది. ఆమె ఎప్పుడైతే ఇదంతా నిజమే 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 అని అంగీకరించిందో ఈమె ఉచ్చులోని పడిపోయింది ఆవిడ. అంతే, వెంటనే పడిపోయింది. ఎప్పుడో ఇంకా చెప్పడం ప్రారంభించింది. చూడు, ఇప్పుడు రాముడు పట్టాభిషేకం అయితే ఏమి జరుగుతుంది తెలుసా? రాముడు తల్లి కౌసల్య రాజమాత అవుతుంది. భరతుడు ఏమవుతాడు? అతని దగ్గర సామంతుగా ఒక స్నేహితుడిగా లేదా ఒక సోదరుడిగా ఉండిపోతాడు, లేదా మహా అయితే ఒక మంత్రి అవుతాడు. జీవితాంతము కూడా భరతుడు రాముడు దగ్గర దాస్యము చేస్తూ ఉంటాడు. అప్పుడు నువ్వేమి చేస్తావు? ఆ కౌసల్య దగ్గర దాస్యము చేస్తూ ఉంటావు. ఇది నీ బ్రతుకు. దాస్యము చేయడానికి నువ్వు సిద్ధముగా ఉన్నావా అని చెప్పి అడిగింది. ఇలా అనేక విషయాల్ని చెప్పి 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 ఆ కైక యొక్క మనస్సు మొత్తాన్ని కూడా మార్చేసింది. చివరికి ఏ స్థాయికి వచ్చిందంటే కైక అయితే మందర ఇప్పుడు నన్ను ఏమి చేయమంటావో చెప్పు అని అడగని స్థాయికి వచ్చేసిందండి.
చివరికి సలహా ఆమెను అడిగింది ఈవిడ. ఈవిడెవరండి? మహారాణి. ఎవరిని అడిగింది సలహా? దాదిని అడిగింది. పని చేస్తున్నటువంటి ఒక దాసిని అడిగింది. ఇది జీవితం అంటే. మనందరం కూడా మహారాజులమే, కానీ మనం ఎవరి మాట వింటున్నాము? మన మనస్సు అన్నటువంటి దాది యొక్క మాట వింటున్నాం. మనందరి లోపల ఏముంది? ఈ మనస్సు అన్నటువంటి దాది ఉంది. మనం ఈ బుద్ధి మాట వింటే చాలా బాగుపడే వాళ్ళము, కానీ మనస్సు మాట వినడం వల్ల మనము కూడా దశేంద్రియాలకి కూడా బానిసైపోయి మన జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటూ ఉన్నాం. అలాగా ఈ దాదిని అడిగింది కాబట్టి ఆ దాది ఇవ్వవలసిన సలహాయే ఇచ్చింది. నువ్వు వెంటనే కోపగృహములోనికి వెళ్ళిపో, దశరథ మహారాజు వస్తాడు. ఆ దశరథ మహారాజుకి నువ్వు అనేక విధాలుగా ఒప్పించి నప్పించి సామదాన భేద దండోపాయాలను కూడా ఉపయోగించి రెండు వరాలు కోరుకో. పూర్వము దేవాసుర యుద్ధము జరిగేటప్పుడు నువ్వు ఆ యుద్ధానికి వెళ్ళావు. ఆ యుద్ధములో నువ్వు దశరథ మహారాజుకి ఎంతో సహాయము చేశావు. శంబరాసురుడటువంటి రాక్షసుడితో యుద్ధము జరుగుతూ ఉంటే ఆ రాక్షసులు దశరథుడి మీద కఠోరమైనటువంటి బాణాలన్నీ ప్రయోగము చేస్తే ఒక దశలో దశరథ మహారాజు మూర్ఛిల్లిపోతే నువ్వు జాగ్రత్తగా రథాన్ని పక్కకు తీసుకుని వెళ్ళావు. దశరథుడిని నువ్వు కాపాడావు. అప్పుడు దశరథ మహారాజు ఎంతో సంతోషపడి నీకు రెండు వరాలు ఇస్తాను కోరుకోమని చెప్పి చెప్పాడు. అప్పుడు నువ్వు ఏమన్నావు? నాకు ఏ వరాలు వద్దండి, నేను బాగానే ఉన్నానని చెప్పి అన్నావు. సరే, నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కోరుకో, ఏవి కావాలంటే అవి కోరుకోన్నాడు దశరథ మహారాజు. ఆ విషయాన్ని నువ్వే నాకు చెప్పావు కాబట్టి ఆ రెండు వరాలు ఇప్పుడు కోరుకో అని చెప్పిందండి మందర. ఓసిన పిచ్చి మందర, నేనే మర్చిపోయినా ఈ విషయాన్ని, ఎంత బాగా గుర్తు చేసేవే అని చెప్పి చాలా సంతోషపడిపోయింది కైక. మంచి సమయస్ఫూర్తిగా గుర్తు చేసావు అని చెప్పి ఎంతో మెచ్చుకుంది ఆ మందరని. వెంటనే కోపగృహంలోనికి ప్రవేశించింది. ఆ కోపగృహంలోనికి వెళ్ళిపోయి ఇంకా ఆడవాళ్ళకి చెప్పేది ఏముందండి, అలగడంలో మీకే ఫస్ట్ ప్రైజ్ అని పెద్దలు అంటూ ఉంటారు, నాకు తెలియదు.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.